Hello friends, welcome back to our channel Rishiram 321.
Welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే, సో ఈరోజు డేట్ వచ్చేసి ఎంతండి, 12th అనమాట. సో మేము రేపు మార్నింగ్ అయితే బయలుదేరుతూ ఉన్నాము. ఇక్కడ నుంచి ట్రైన్ ఎన్ని గంటలకండి మార్నింగ్?
ఇక్కడ నుంచి 8:20కి
8:20కి మైసూర్ టు బెంగళూరు, మళ్ళీ బెంగళూరులో 1:20కా 1:40కి మళ్ళీ బెంగళూరు నుంచి డైరెక్ట్ శ్రీకాకుళం అనమాట.
1:40కి.
సో జర్నీ అయితే చాలా అంటే చాలా చేయాలి. సో ఇదిగోండి మా లగేజ్ ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. సో సర్దుకునే ముందు మీతో మాట్లాడేసి సర్దుకుందాం అన్నట్టుగా అలా ఫస్ట్ అయితే మాట్లాడేస్తున్నాను. ఇవే కాదండి, ఇదిగోండి ఇక్కడ పెద్ద సంత ఉందండి చూడండి.
ఇదంతా పిల్లల సంత, ఇది పెద్ద సంత, ఇది నా ఒక్క సంత.
ఇది పిల్లల సంత, ఇది నా సంత, అది ఒక షర్టే కాదండి, ఇంకా బోల్డ్ వేస్తూ రాగండి. సో మా హస్బెండ్ సంత అదనమాట.
మా బెడ్రూమ్లో మా సన్ చూస్తే షాక్ అయిపోతారు.
వాళ్ళ సంత అయితే ఇంకా వేరే ఉందండి. సో ప్రస్తుతానికి అయితే ఉండండి, వాళ్ళ సంత కూడా చూపిద్దాము. ఇక్కడ వచ్చేసి మా సంత అనమాట. రండి లోపలికి. ఇక్కడైతే బాబు బజ్జని ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళ సంత చూద్దాం రండి. సో బాబు అయితే పడుకున్నాడు. లేచే వరకు అన్నీ కూడా సర్దుకోవాలన్నమాట. ఎవరో వాళ్ళు సర్దుకుంటారు. ఇక్కడ చూడండి ఇలా ఉందా మొత్తం అంతా అయిన తర్వాత అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఆ ఇంటి గురించి అనుకుంటా, కొత్త ఇంటి గురించి ఇది తీసుకున్నారు. నేను కూడా ఇప్పుడే చూస్తూ ఉన్నాను,
మళ్ళీ వస్తాను, మిగతా వన్ అడుగు.
చూద్దాం. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఇలా ఉందండి. సో ఇల్లంతా కూడా సంత సంతగా ఉంది. మొత్తం అంతా కూడా సర్దుకోవాలి కదా, సర్దుకున్న తర్వాత మొత్తం అంతా కూడా నీట్ అయితే చేసుకుంటాము. సో చెప్పాను కదా ఈ రోజు 12th, మేము మళ్ళీ వచ్చినప్పటికీ సెప్టెంబర్ అయిపోవచ్చు, అందుకనేసి ఎక్కువైతే పట్టుకొని వెళ్తూ ఉన్నాము. సో ప్రస్తుతానికైతే ఇది ఏమంటే ఏమైనా మాట్లాడతారండి?
ఏం మాట్లాడను, ప్రస్తుతానికి చెప్పను.
సో ఫ్యామిలీగా మంచిగా ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాం, సాఫీగా సాగుతుంది అనేసి అయితే అనుకుంటూ ఉన్నాం అనమాట. సో మా అక్క వాళ్ళు వచ్చేసి 13th సాయంత్రం వరకు ఇంటికైతే వెళ్ళిపోతారు. మేమైతే 14th సాయంత్రం అయితే వెళ్తాము, ఎందుకంటే ట్రైన్లో వెళ్తున్నాం కాబట్టి. సో ఇదంతా కూడా నా సంతే అండి. ఇందులో ఎన్ని పక్కన పెడతానో ఎన్ని ఇందులో పెడతానో నాకైతే తెలీదు. ప్రస్తుతానికైతే అన్ని తీసి ఇక్కడ పెట్టుకున్నాను, గుర్తుంటాయి కదా అని చెప్పేసి. అండ్ పిల్లలు అయితే సర్దుకోవాలి. ఈ బ్యాగ్లో నావి పిల్లలవి, ఆ బ్యాగ్లో మా హస్బెండ్వి, వాళ్ళ బ్యాగులు సపరేట్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది నేనైతే సర్దుకుంటున్నా. మళ్ళీ వస్తా, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా సర్దుతూ ఉన్నాం అనమాట. ఈసారి శారీస్ ఎక్కువగా తీసుకెళ్తున్నా, ఎందుకంటే పండగలు ఉన్నాయి కదా, ఎక్కడ ఉంటామో తెలీదు అన్నట్టుగా తీసుకుని వెళ్తూ ఉన్నాను అనమాట. ఏమంటే మీరు ఎక్కడి వరకు వచ్చిందండి?
కనిపిస్తలేదా? కనిపించట్లేదా?
కనిపించట్లే అసలు. ఇందులో మావైనా పడతాయో లేదో అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి అప్పుడే ఇలా అయిపోయాయి అనమాట. పిల్లలు ఈ సైడు, నా ఈ సైడు అలా పెట్టుకుంటున్నా కదా ఎంషికా.
1, 2.
సో ఒక్కొక్కటి సర్దినప్పటికి ఇప్పటికే 10:45 అయిపోయింది అనమాట. 10:30కి అయితే స్టార్ట్ చేసాము.
కొన్ని శారీస్. ఇంకోటి ఏం చేశానంటే నేను శారీస్ ఆల్రెడీ కుచ్చులు అన్నీ పెట్టించుకొని తీసుకెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అక్కడ చీర కట్టిన వాళ్ళు నాకు ఎవరు ఉండరు, అందుకని చెప్పేసి ఇక్కడ తెలిసిన సిస్టర్ అయితే అంతా నాకు మడత పెట్టేసి అయితే ఇచ్చిందండి. సో ఇది చాలా ప్లస్, లేదంటే చాలా ఇబ్బంది అయ్యేది. సో ఏ పండగకి ఏం వేసుకుంటామో తెలియదు కానీ పట్టు చీరలు అయితే తీసుకెళ్తూ ఉన్నాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి 12 అయ్యింది ఫ్రెండ్స్. ఇదిగోండి 2 గంటలు అయ్యింది. సర్దాము 1 2 3 4 5. ఇవి ఓన్లీ మావి మాత్రమే, వాళ్ళిద్దరు ఇంకెన్ని అవుతాయి అనేది తెలియదు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇన్ని అయ్యాయి ఫ్రెండ్స్. ఇంకా ఇల్లంతా కూడా నీట్ చేసుకోవాలి. 1 అయిపోవచ్చు టైం అయితే. మళ్ళీ మార్నింగ్ 6 7 o'clock అయితే బయలుదేరిపోవాలన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు వచ్చింది, మళ్ళీ రేపు కంటిన్యూ చేస్తూ చూస్తున్నాండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. ఇక మేము బయలుదేరిపోతూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే పూజ చేస్తూ ఉన్నారనమాట. పిల్లలైతే ఇంకా లెగలేదు ఫ్రెండ్స్. పిల్లల్ని లేపేసి వాళ్ళకి స్నానం చేయించేసి వాళ్ళకైతే రాగంబలు తినిపించేస్తే ఒక పని అయితే అయిపోతుంది. మేము 7:30 బయలుదేరితే సరిపోతుంది అనమాట. మా హస్బెండ్ నేను ప్రస్తుతానికి అయితే లేచాము. సో ఇంకా అదిగోండి అక్కడైతే లగేజీలు రెడీగా ఉన్నాయన్నమాట. అండ్ అక్కడ వచ్చేసి మడత పెట్టాల్సిన బట్టలన్నీ కూడా అక్కడ ఉన్నాయి. అవన్నీ మడత పెట్టేసి ఎక్కడికక్కడ పెట్టేస్తే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కిచెన్ అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది. మొత్తం అంతా కూడా నీట్ చేయాలి. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ రెడీ అయిపోయాము. ఇదిగోండి మా సహర్ష్ బుజ్జి కన్నయ్య చక్కగా రెడీ అయిపోయాడు. నువ్వేది? ఓహో నువ్వు రెడీ అయిపోయావా? అబ్బా. సో పిల్లలు అయితే రెడీ అయిపోయారు. ఇదిగోండి ఇక్కడ లగేజీలు కూడా రెడీ. రా అమ్మా ఎనీ సే హాయ్.
ఒకరి కోసం ఇంకొకటి వెళ్ళిపోయినా.
వెళ్ళిపోతావా?
నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా?
నేను వెళ్ళిపోతా ఈ ల్యాప్టాప్ బ్యాగ్తో పాటు.
అది పట్టుకో
సరే వెళ్ళిపో, అక్కడ తీసుకో అన్న పరిస్థితి.
వెళ్ళు. ఓకే వెళ్ళిపో.
బ్యాగ్లను దింపు ఫస్ట్, వెళ్ళి బ్యాగ్లను దింపు లగేజ్.
మేము వెళ్ళినప్పుడు బ్యాగ్లను రెడీ చేయి.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju. Phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం అయితే తెలుసుకోండి. సో ఫైనల్లీ మేమైతే ఇంటి నుంచి స్టేషన్కి అయితే బయలుదేరామన్నమాట. సో రెండు ఆటోలు ఒక కార్లో అయితే వెళ్తూ ఉన్నాము. మేమైతే ఇంకా ఆటోలో అయితే వెళ్తున్నాము.
మనిషికి 2 బ్యాగులు.
ఇది ఒక వైష్ణవి, ఇది అమ్ముతుందండి ట్రైన్లో.
ఇగో వైష్ణవి ట్రైన్లో అమ్ముతుంది.
వైష్ణవి అండి, ఇగో ట్రైన్లో అమ్ముతుందంట.
ఇగో అది అమ్ముతుంది.
బాయ్ అమ్మా.
Bye bye, see you.
ఇంకా స్టేషన్లోకి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. యాక్చువల్లీ 2 ట్రైన్లు అయితే మారాలి. ఇక్కడ మైసూర్ నుంచి బెంగళూరు వరకు ఒక ట్రైన్ అనమాట. మళ్ళీ బెంగళూరు నుంచి డైరెక్ట్ శ్రీకాకుళం వరకు ఒక ట్రైన్. సో ఫస్ట్ వచ్చేసి మేమైతే మైసూర్ స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ నుంచి ఒక 3 అవర్స్ జర్నీ అయితే చేయాలి బెంగళూరుకి. సో లగేజ్లు అయితే పట్టుకొని వెళ్తూ ఉన్నాం అనమాట. సో చాలా అంటే చాలా లగేజ్ ఉంది. ఎందుకంటే మేము 20 డేస్ ఉంటామో 30 డేస్ ఉంటామో తెలియదు కదా, గ్యారంటీ లేదు. అందుకనేసి కొన్ని ఎక్కువ బట్టలు తీసుకెళ్ళామన్నమాట. సో ఇది వచ్చేసి నార్మల్గా డైరెక్ట్గా అక్కడే టికెట్ తీసుకొని ఎక్కేసాము, ముందు బుక్ అవ్వలేదన్నమాట. సో ఇంకా ట్రైన్ ఖాళీగా ఉండేది. ఇంకా ఒక్కొక్కరు లగేజ్ లోపలికి పెట్టేసి వెళ్తూ ఉన్నాం అన్నమాట. సో ఇది వచ్చేసి మైసూర్ టు బెంగళూరు ట్రైన్ అనమాట. ఇష్టం వచ్చిన వాళ్ళు ఎక్కుతూ ఉంటారు, ఎక్కుతూ ఉంటారు. సో మేమైతే పైన కూర్చున్నాము, చాలాసేపు పడుకున్నాం అనమాట. ఎందుకంటే ముందు రోజు కూడా నిద్ర లేదు కదా, అందుకనేసి ఇంకా కొంచెం ఆకలేస్తే స్నాక్స్ అవి ఇవి చూసారు కదా, అంత సంచి అయితే పట్టుకొని వచ్చేది వైష్ణవి, అందుకనేసి ఇంకొకటిగా ఖాళీ చేస్తున్నాం. సో ఇంకా బెంగళూరు అయితే వచ్చేసింది అనమాట. ఫైనల్లీ బెంగళూరు అయితే వచ్చేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో ట్రైన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. యాక్చువల్లీ తొందరగా వచ్చేసామండి మేమైతే, 11 వరకు వచ్చేసాం. బట్ ఇంకో ట్రైన్ వచ్చేసి 1:20కి. సో ఇంకా 2.5 అవర్స్ మేము ఇంకా స్టేషన్లోనే వెయిట్ చేసాము. కానీ టైం తెలియలేదన్నమాట. ఎందుకంటే ఇంకా పాపకి ఆడిపించుకొని బాబుకి తినిపించుకొని అదే టైం పాస్ అయిపోయిందనమాట. యాక్చువల్లీ ట్రైన్ 11:30కే వచ్చేసింది. బట్ క్లీనింగ్ అంతా అయ్యేసరికి 12:30కి అయితే డోర్స్ ఓపెన్ చేశారు. అప్పటి వరకు బయట ఇంకా వెయిట్ చేసాము. ఇంకా మాది వచ్చేసి థర్డ్ ఏసీ అనమాట. లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఒక్కొక్కరిది ఒక్కొక్క దగ్గర అయితే పడింది. సో బట్ అక్కడ మేము రిక్వెస్ట్ చేసుకొని అందరం ఒక దగ్గర అయితే ఉన్నామన్నమాట. అండ్ మధ్యాహ్నం వచ్చేసి పులిహోర, అది ఇంటి నుంచే తెచ్చాము. పులిహోర, చికెన్ అండ్ ఆలు కర్రీ ఇవన్నీ కూడా ఇంటి నుంచి తెచ్చుకున్నాం అనమాట. మార్నింగ్ టిఫిన్ కూడా ఉప్పిట్టు ఇంటి నుంచే తెచ్చుకున్నాము. అండ్ నెక్స్ట్ డే నుంచి అయితే మేము ఇంకా బయట అయితే తిన్నాము. బట్ ఎక్కిన రోజు మాత్రం ఇంటి ఫుడ్డే అనమాట. ఇంకా బాబు అయితే చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు, విండో చూసుకొని చక్కగా ఎంజాయ్ చేసుకుని ఉన్నాడు అనమాట. యాక్చువల్లీ పుట్టినప్పుడు తీసుకొని వచ్చాం కదా బారసాల కోసం. ఆ తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ 9 మంత్స్కి వచ్చేస్తున్నాడు. అప్పుడైతే మళ్ళీ ట్రైన్ ఎక్కించామన్నమాట. బాబుకి చక్కగా ఆడుకుంటూ ఉన్నాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ మేము ఒక డైలాగ్ చేస్తున్నాం. ఇది కూడా బాటిల్. కెమెరామ్యాన్ వీడు. ఎందుకు వచ్చినావురా పైకి? రీల్ చేస్తున్నావా? రీల్ చేస్తాడంట వీడు.
ఆ బాటిల్ తీసానా? బాటిల్ తీసాలా?
చూద్దాం ఏం చేస్తాడు.
చూసారు కదా, అక్కడ మేము ఒక డైలాగ్ అయితే చేస్తున్నాం అనమాట, రవితేజ గారిది అండ్ బ్రహ్మానందం గారిది. సో అది ఇంకా మా తమ్ముడు ఎడిట్ చేస్తాడు, ఇన్స్టాలో పెడతాం చూడండి. మేమైతే బాగానే చేసాం, బట్ ఎలా వస్తుంది అన్నది మేము ఇప్పటి వరకు చూసుకోలేదన్నమాట. బిజీగా ఉండి అండ్ ఎడిటింగ్ కూడా అవ్వలేదు. అండ్ పిల్లలు పడుకున్నారు, మేమైతే ఇంకా మార్నింగ్ వచ్చి అయిపోయింది అనమాట. పడుకొని లేచాము, రాజమండ్రి అయితే వచ్చేసింది. సో ఇంకా రాజమండ్రి రాగానే ఇది ఫేవరెట్ ప్లేస్ కదా మనకి. సో ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్నాం అనమాట చక్కగా. అండ్ మార్నింగ్ టిఫిన్ వచ్చేసి రాజమండ్రిలోనే తెప్పించారు. ఇంకా చక్కగా ఇడ్లీలు, పూరీలు అవి ఇవి తెప్పించారనమాట. రాజమండ్రిలో టిఫిన్ బాగుంటుంది అని చెప్పేసి. సో ఇంకా మార్నింగ్ చక్కగా టిఫిన్ అయితే చేసాము. ఇంట్లో అయినా టైంకి తినంగానే ట్రైన్లో అయితే టైం కంటే ముందే తినేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఏమీ తోచదు కదా ఏం చేయాలని చెప్పేసి, అందుకనేసి ఇంకా గంట 2 గంటల ముందే తినేస్తున్నాం. అండ్ అందరూ కింద ఉంటే మొత్తం అంతా సంత సంతగా ఉంటుంది అని పిల్లలు కూడా తీసేస్తారని చెప్పేసి నేను అఖిల పైకి ఎక్కేసి సర్వ్ చేస్తూ ఉన్నాం అనమాట. అంటే అన్నీ మిక్సింగ్ వేయమని చెప్పారు, అందుకనేసి అవి ఇవి తీసేసి ఒక్కొక్కటిగా మిక్సింగ్ అయితే వేస్తూ ఉన్నాం అనమాట. అండ్ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే కాసేపు బాబుతో ఆడుకుంటున్నాడు. యాక్చువల్లీ బాబు అయితే మా హస్బెండ్ దగ్గర అస్సలు ఉండరు, ఎందుకంటే మా హస్బెండ్ నలిపేస్తూ ఉంటాడు అనమాట. కోడికి నలిపేసినట్టు నలిపేస్తూ ఉంటారు. అందుకనేసి వాడు అస్సలు ఉండడు, ఏడుస్తూ ఉంటాడు అనమాట. అదే అంటారు, అదేంటి నీ దగ్గర చక్కగా ఉండడు నా దగ్గర ఉండడు అనేసి అంటే, నేను మంచిగా ముద్దు చేస్తాను, నువ్వేమో మొత్తం నలిపేస్తూ నలిపేస్తూ ముద్దు చేస్తావు, అందుకే వాడికి నచ్చదు అనేసి అక్కడ మాట్లాడుతూ ఉన్నాను అనమాట.
అంటే మేమైతే వైజాగ్ వచ్చామన్నమాట. వైజాగ్ లో ఫుడ్ అయితే తీసుకున్నాము. Egg biryani, chicken biryani, rice అంతా తీసుకున్నాం అనమాట.
ఫ్రెండ్స్, మా చెత్త బకెట్ ఇది.
ఈ బకెట్ లో మేము పులిహోర తీసుకుని వచ్చాము. ఇప్పుడేమో మేము చెత్త వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
పట్టుకో.
మేము తెచ్చిందంతా కూడా ఖతం అయిపోయింది. ఇప్పుడైతే భోజనం చేస్తున్నాం.
అమ్మయ్య, ఆల్మోస్ట్ 30 అవర్స్ జర్నీ తర్వాత శ్రీకాకుళం అయితే రీచ్ అయిపోయాం.
ఫైనల్లీ శ్రీకాకుళం వచ్చేసాం.
శ్రీకాకుళం వచ్చేసామోచ్. ఇంకా మా నూరు మనం వస్తే అసలు ఆ వాతావరణం అది ఎంత చక్కగా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ట్రైన్ దిగ్గనే అబ్బా మా నూరు వచ్చాము అని చెప్పేసి. ఎన్ని రోజులు ఉంటామో తెలియదు కానీ ఉన్నన్ని రోజులు మాత్రం చక్కగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ ఈ వీడియో అయితే ఇదనమాట. ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా, ఎందుకంటే ఇది జర్నీ వీడియో కాబట్టి. అండ్ నెక్స్ట్ వీడియో అయితే చాలా బాగుండబోతుంది, ఎందుకంటే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత అక్క వాళ్ళు మేము కలిసి తీసిన వీడియో అనమాట. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ జర్నీ వరకు అయితే ఆపేసాను అనమాట. నెక్స్ట్ వీడియో అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. మీరైతే ఎదురు చూస్తూ ఉంటారనేసి అయితే అనుకుంటున్నాను. Bye friends.